నీతులు చెప్తా ఉన్నాడు. మీడియా ముందుకొచ్చి నన్ను విచారించండి, నేను రూపాయి ఆశించలేదు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాను, ఎవరో వ్యవహారాల్లో కలుగు చేసుకోలేదు, నా మీద కొన్ని మీడియాలు ప్రచారం చేస్తున్నాయి. మళ్ళీ శ్రీరంగ నీతులు తప్పించుకోవటానికి, ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఒక బాధ్యత గల పదవిలో ఉండి అక్కడ జరిగిన తిరుపతి లడ్డు కల్తీ కావచ్చు, పరకామణిలో జరిగిన దోపిడీ కావచ్చు, ఇవన్నీ కూడా వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లో ముఖ్యమంత్రి అండతో ప్రోత్సాహంతో కోట్లాది రూపాయల దోపిడీ స్వామివారికి సంబంధించిన ఆస్తుల్లో వచ్చే ఆదాయంలో ఘోరమైన పాపం తప్పిదం చేశారు. చేసింది రకరకాలుగా దాన్ని ఎలా తప్పించుకోవాలని ఢిల్లీ నుంచి గల్లీ దాకా వైవి సుబ్బారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, తప్పుడు కార్యక్రమాలు చేసినా కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్లో, సిబిఐ పర్యవేక్షణలో సిట్ అధికారులు దర్యాప్తు చేస్తూ ఉంటే తప్పుడు భాష్యాలు, తప్పుడు కోతలకు వస్తూ ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిట్ విచారణ వద్దు అంటే ఏ మాత్రం కూడా వాళ్ళు మాట్లాడే మాటలకి పొంతం లేకుండా ఇది మీరు చేసిన పాపాలకి పరాకాష్ట. సుబ్బారెడ్డి, ఇవాళ నువ్వు శ్రీరంగ నీతులు చెప్తున్నావు, ఇవి తప్పించుకోలేవు. ఇవన్నీ కూడా నువ్వు తప్పించుకోలేవు సుబ్బారెడ్డి. నువ్వు ఇవాళ ఈ పాపాలన్నీ టీటీడీ చైర్మన్గా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయిగా నువ్వు పెత్తనం చేసి ఇవాళ ఎలా ఈ పాపాల్లోంచి తప్పించుకుంటావు? ఎలా తప్పించుకుంటావు? కల్తీ నెయ్యి అని తెలిసి కూడా ఎలా అనుమతించారు?
రిపోర్ట్లు వస్తే రిపోర్ట్లు నాకు అధికారాలు ఇవ్వలేదు, రాలేదు అన్నప్పుడు నువ్వు చైర్మన్గా అక్కడ ఎందుకున్నావు? అంత అసమర్థుడివి, చేతకానడివి నువ్వు నాకు అధికారులు ఇవ్వలేదు, ఈ హైకమాండ్ అనేది ఈ వాస్తవాలు మీడియా దగ్గరికి రాగానే, మీడియా ముందుకు రాగానే, ప్రజలకు ముందుకు రాగానే వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, తాడేపల్లి ప్యాలెస్ అందరి వెన్నుల్లో వణుకు ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కొత్త భాష్యాలు ఎత్తుకున్నారు. చాలా క్లియర్గా ఈ వాస్తవాలన్నీ బయటపడ్డాయి. ఈ బోలే బాబాతో నువ్వు మాట్లాడలేదా? ఏమయ్యా అన్నం తింటున్నావు కదా సుబ్బారెడ్డి, బోలేబాబా డైరెక్టర్లతో నువ్వు మాట్లాడలా ఢిల్లీలో? నీ పిఏ అప్పన్నని ఢిల్లీలో ఏ లత్కోరు పనులు కప్పి పెట్టావు? అక్కడ ఏ లత్కోరు పనులు చేశాడు అక్కడ కూర్చొని ఢిల్లీలో? నీ పిఏగా పనిచేసిన వాడు ఢిల్లీలో టీటీడీని ఆ విధంగా స్వామివారి లడ్డూలు తీసుకోవటం కానీ అక్కడికి వెళ్ళే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటే నాకేం తెలియదు, ఇంకా ఇంకా అపరాధం చేస్తున్నావు అంటే నీకేమాత్రం భయం లేదు, పాపభీతి లేదు. కల్తీ నెయ్యి కేసులో వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇస్తే నేను రాజ్యసభ సభ్యుడిని, ఫైనాన్షియల్ కమిటీ సభ్యుడిని, నేను వారం రోజులు రాను. తప్పుడు పని చేసింది కాకుండా మళ్ళీ నేను వారం రోజులు బిజీగా ఉన్నా. ఇన్ని తప్పుడు మాటలు ఏమయ్యా? తిరుమల తిరుపతి దేవస్థానానికి 5 ఏళ్లలో 68,17,000 కిలోల కల్తీ నెయ్యి, 251 కోట్ల రూపాయలు అక్కడ దందా నడుస్తూ ఉంటే ఇంకా సిగ్గు లేకుండా నువ్వు ఇంకా తప్పించుకోవాలని చూస్తావా? పరకామణి కేసులో విషయాలన్నీ తెలుసు కదా నీకు. సెక్షన్ 409 పెట్టకుండా 41A notice ఇప్పించి పోలీస్ యంత్రాంగంతో నువ్వు ఆ కొంతమంది అధికారుల్ని ఒత్తిడి చేసి ఏ విధంగా 41A notice ఇప్పించి ఆ కేసు నెల రోజుల్లో ఎఫ్ఐఆర్ పెడితే నెల రోజుల్లో ఛార్జ్షీట్ ముఖ్యమంత్రి బాబాయి కాబట్టి ఈ పాపాలు చేయగలిగావు, ఈ దుర్మార్గాలు చేయగలిగావు. ఈ కార్యక్రమాలన్నీ కూడా లోక్ అదాలత్లో సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఇద్దరు కలిసి చేశారు. ఈ లత్కోర్ పనులన్నీ వాళ్ళు కరుణాకర్ రెడ్డి భుజాన్ని వేసుకొని నెత్తికేసుకొని ఆకాశం కల్లే భూమి మీద నక్షత్ర మండలాలు అంటున్నాడు, మొసళ్ళు అంటున్నాడు, ఈయన వారసత్వం లెక్క పెట్టాలంటున్నాడు. లెక్క పెడతారు పోలీసులు, అన్నీ లెక్క పెట్టిస్తారు. మీకు సిట్టు అన్నీ లెక్క పెట్టిస్తుంది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో, సిబిఐ డైరెక్షన్లో, సిబిఐ దీంట్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే ఏ నీకు బోలేబాబు డైరెక్టర్లు తెలీదా?
ఏఆర్ డైరెక్టర్లు తెలీదా? శ్రీ వైష్ణవి డైరెక్టర్లు తెలీదా? మాల్గంగా డైరీలు తెలియవా? సుబ్బారెడ్డి బుద్ధి జ్ఞానం లేకుండా వయసు రాగానే సరయ్యా హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీ నెయ్యి కొనుగోలు, ఇన్ని పాపాలు చేశారు, ఇన్ని దుర్మార్గాలు చేశారు. బోలే బాబా మాయా. ఏమయ్యా వైవి సుబ్బారెడ్డి, నీ ఖాతా అకౌంట్లో, నీ పిఏ ఖాతా అకౌంట్లో 4.69 కోట్లు. నేను మొన్న కూడా చెప్పాను సిబిఐ వాళ్ళకి, సిట్ వాళ్ళకి, ఈ దుర్మార్గుల్ని మీరు విచారణ చేసే ముందు ఈ సుబ్బారెడ్డి గత చరిత్ర ఏంటి? చాలా స్థిరంగా నీతులు చెప్తున్నాడు. పెద్ద వయసు వచ్చింది నాకు, నేను 4 ఏళ్ళు టీటీడీ చైర్మన్ చేశాను, లేకపోతే నేను చాలా పత్తిత్తునని చెబుతున్నాడు. ఈ పత్తిత్తు వైవి సుబ్బారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ప్రభుత్వ ఆస్తులు భూములు కొట్టేసి సిబిఐ ఈడీ కేసుల్లో ముద్దాయి, ఈడీ కేసులో 4వ ముద్దాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 1వ ముద్దాయి అయితే ఈ వైవి సుబ్బారెడ్డి 4వ ముద్దాయి. నువ్వు 4వ ముద్దాయిగా ఉండి ఇవాళ నువ్వేందా మాట్లాడేది? ఏంది నువ్వు చెప్పే కబుర్లు, లత్తుకోరు కబుర్లు? ఈ సుబ్బారెడ్డి, ఈ వైవి సుబ్బారెడ్డి మీద పెట్టిన కేసులేంటి? 17/9/2013 చూడండి, వైఎస్ రాజశేఖర రెడ్డి తోడలుడు వైవి సుబ్బారెడ్డి, ప్రభుత్వ ఆస్తులు ఇవాళ వేల కోట్ల ఆస్తులు హైదరాబాదులో, ఆ భూముల విలువ వేల కోట్లు. మొన్నే 130 కోట్లు 140 కోట్లు ఎకరం పోతుందని మీడియాలో చూసాం, పత్రికల్లో చూసాం. ఈ YV Subbareddy IPC 120B 420, ఈ 420 కేసులో ఉన్న ముద్దాయి TTD chairman YV Subbareddy. Read with 409, 468, 471, 477, 477A అవినీతి నిరోధక చట్టం సెక్షన్లు 3, 13(2) ముడుపులు స్వీకరించటం, రెడ్ విత్ 13(1)(d) అక్రమాస్తులు కూడగట్టడం, హిందూ గ్రూపుకు హౌసింగ్ స్కీములు కేటాయించి జగన్మోహన్ రెడ్డి కంపెనీలో 70 కోట్లు పెట్టుబడులు పెట్టిన ఈ ప్రబుద్ధుడు, ఈ పెద్ద మనిషి ముసుగులో ఉన్న వైవి సుబ్బారెడ్డి, నువ్వు నీ మీద ఈడీ కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. ఈడీ ఛార్జ్షీట్ నెంబర్ 7 29/5/2021.
ఉమ్మడి రాష్ట్ర హౌసింగ్ బోర్డు హిందూ టెక్ కంపెనీల సంయుక్త భాగస్వాములు చేపట్టిన హౌసింగ్ ప్రాజెక్టులో అక్రమాలపై కేసు నమోదు చేసింది. గత ఏడాది దాఖలు చేసిన ఛార్జ్షీట్పై విచారణ చేపట్టగా తప్పులను సరిదిద్దిన తర్వాత ఏప్రిల్ 23న విచారణ ప్రారంభమైంది. దీంట్లో 11 మంది నిందితులు ఉన్నారు. ఈ ఛార్జ్షీట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి A1 ముద్దాయి, A4 YV Subbareddy TTD chairman, 4 ఏళ్లు పనిచేసిన వైవి సుబ్బారెడ్డి 420 కేసుల్లో, చీటింగ్ కేసుల్లో, సిబిఐ ఈడీ కేసుల్లో, అక్రమాస్తులు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఉన్న నువ్వు ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తున్నావా? ఏమైనా పెద్ద మనిషి ఏం చెప్తున్నావు? నువ్వు చెప్పే నీతులు హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీ నెయ్యి కొనుగోలు. ఏం సమాధానం చెప్తావు వీటికి? భోలే బాబా మాయా. ఏం సమాధానం చెప్తావు? హైకమాండ్ ఒత్తిడితోనే కల్తీ నెయ్యి కొనుగోలు, కల్తీ నెయ్యి తెలిసి ఎలా అనుమతించారు? ఘోషిస్తూ ఉంటే పత్రికలన్నీ ఏం చెప్తున్నావు? స్వామి అంటే నువ్వు భక్తితో పనిచేసావా దుర్మార్గుడా? స్వామివారి సేవలు,
తోమాల ఆప్షన్ ఉంటే 10,000 చేయొచ్చు. One by one అవుతాం. అదేనా పక్కనేనమ్మా, అది ఆలోచించు.
స్వామివారి పవిత్రమైన సేవల్ని వైవి సుబ్బారెడ్డి మాటలు వినండి.
ఎక్కడే మంది పెంచేయి. అదే చెప్తున్నా కదా. సుప్రభాతం 525 ఉంది కదా బాబు, నెక్స్ట్ స్లైడ్ వెళ్ళండి. ఇది 400 800 పెట్టావు కదా, 800 2000 చెయ్యి.
వై 800.
ఈ పెంచేది ముందు అది 2000 చెయ్యి. సుప్రభాతం 2000 చెయ్యి. తోమాల సరే ఇంగ్లీష్ తోమాల ఆల్రెడీ 2000 చేసావు, 2500 చెయ్యి. First you are increasing only discretionary quota. అంటే whoever goes on recommendation, they should be taxed heavily. That's all.
No problem. No problem.
If they have that capacity, then only they will come.
Sir, that will decrease the load also, sir. So many people call whole day.
So Suprabhatam ఇందాక చెప్పాను కదా, 2000.
2000 సుప్రభాతం, ఓకే.
తోమాల 2500, లేకపోతే
సార్ 45 మినిట్స్ కూర్చుంటారు దేవుని దగ్గర.
10,000 చేయొచ్చు. నా 45 మినిట్స్ కదా కూర్చున్నది.
It is just like అభిషేకం.
5000 చేయండి తోమాల.
నో నో, 5,000 తక్కువనా?
అదే ఒకసారి
People like
Archana also 5,000.
Break.
Archana also 5,000.
Sir,
Silent please.
Archana Tomala same sir.
అందుకనే 5,000 5,000.
అర్చన తోమాల
Archana Tumala.
కళ్యాణం.
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
కళ్యాణోత్సవం 2000 చేద్దాం సార్, 2000.
నో, ఇంకా ఎక్కువ చేయండి, 2500 3000 చేయండి.
ఈ దుర్మార్గుడు ఇన్ని పాపాలు చేసి నువ్వు కుటుంబ సభ్యులు నాకు సంబంధం లేదని చెప్తావా? ఏమయ్యా పెద్ద మనిషి, కుటుంబ సభ్యులు ఎక్కడా ఇన్వాల్వ్ అవ్వలేదు, మరి వీళ్ళెవరయ్యా? ఏమయ్యా పెద్ద మనిషి, జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టి నువ్వు చేసిన ఈ కార్యక్రమాలన్నీ కూడా, ఈ కేసులు, ఈడీలు, ఇంత ముద్దాయివి, 420 కేసుల్లో ముద్దాయివి నువ్వు ఇవాళ నీతులు చెప్తావా? ఏమయ్యా నాకేం తెలియదు శ్రీరంగ నీతులు చెప్తావా? సుప్రీంకోర్టులో కేసులు చేశానని చెప్తావా? సుప్రీంకోర్టే కదా పర్యవేక్షణలో కేసు జరుగుతూ ఉంది. అక్కడ పరకామణిలో లడ్డూది క్లియర్గా చెప్పా. పరకామణిలో అక్కడ దగ్గర దగ్గర కోట్ల రూపాయలు దొరికితే ఎందుకు తక్కువ చూపించావు? నువ్వు టీటీడీ చైర్మన్గా ఉండగా సెక్షన్ 409 పెట్టకుండా ఎందుకు ఒత్తిడి చేసి 41A notice ఇప్పించి బెయిల్బుల్ సెక్షన్లు పెట్టి బయటికి పంపించావు? స్వామివారి ఆస్తులు, స్వామివారికి ఎంతో పవిత్రమైన హృదయంతో రూపాయి కొంగు కట్టుకొచ్చి ఊరూరు తిరిగి భక్తిభావంతో ఆ డబ్బును తెచ్చి హుండీలో వేసే భక్తుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఎఫ్ఐఆర్ పెట్టిన నెల రోజుల్లో ఛార్జ్షీట్ వేయించి నువ్వు కేసు లోక్ అదాలత్లో రాజీ చేయించావంటే వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఎంత పాపం చేశారే. ఈ హిడెన్ ఎజెండా తాడేపల్లి ప్యాలెస్ చాలా క్లియర్గా స్వామివారి బస్సులు టికెట్స్ మీద అన్ని మత ప్రచారం చేయించావు. స్వామివారి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ పాటలు వచ్చేటప్పుడు వేరే ప్రచారం చేయించావు.
అన్ని మత ప్రచారం పాటలు పెట్టించావు. ఒకటా రెండా మూడా మన కరుణాకర్ రెడ్డి చెప్పాడే, ఒకటి చెప్పమంటారా ఆకాశం నుంచి నక్షత్రం, అదే కోటి రూపాయలు రోజు దర్శనాల డబ్బులు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాలి. మీరు లడ్డు గురించి ఒకటి అడుగుతారేంటి? పరకామణిలో దొంగతనం గురించి అడుగుతారేంటి? దర్శనాల్లో రోజు కోటి రూపాయలు పంపించాం దాని గురించి ఎందుకు అడగరు? ఇదే వాళ్ళ మొన్న అతను మాట్లాడింది అదే. ఒకటని చెప్పమంటారా? గెస్ట్ హౌసుల్లో దగ్గర నుంచి, గెస్ట్ హౌస్లు కట్టే స్థలాల పర్మిషన్ల దగ్గర నుంచి, అక్కడ భక్తులు తినే హోటల్లో టైమింగ్స్ దగ్గర నుంచి, దాంట్లో పెట్టే రేటుల దగ్గర నుంచి ఒకటా రెండా మూడా నాలుగా ఎన్ని చెప్పమంటారని మొన్న ఆ కరుణాకర్ రెడ్డి సిట్ విచారణకి వెళ్ళి వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఉన్నాడు. బుద్ధి జ్ఞానం లేకుండా నువ్వు టీటీడీ చైర్మన్గా పనిచేసి రూల్ 159 నిబంధన ప్రకారం గిఫ్ట్ తీసుకునే ముందు 30 రోజులు పత్రికా ప్రకటన చేయకుండా సుబ్బారెడ్డి ఒక్కడే చైర్మన్ సంతకం పెట్టి గిఫ్ట్ ఆమోదం చేశాడు. దీనికి ఏం సమాధానం చెప్తావా? టీటీడీ చైర్మన్ అంటేనంట ఏం పని లేదంట, భక్తులు ఇచ్చే గిఫ్ట్లు తీసుకోవడం తప్ప నాకేం పని లేదని చెబుతున్నాడు. మరి చెప్పినప్పుడు ఈ పరకామణి దొంగతనంలో ఈ దర్యాప్తు అధికారులు చెప్పకముందే, రిపోర్ట్ ఇవ్వకముందే నువ్వు ఆస్తులు ఎలా రాయించావు? లోక్ అదాలత్లో ఎలా రాజీ చేయించారు? రూలు 159 నిబంధనని ఎందుకు వైలేట్ చేశావు? టీటీడీ సభ్యుడు ఏదైతే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగితే ఎందుకు ఒత్తిడితో చేశామని చెప్పారు? ఎవరు ఒత్తిడి? ఎవరు హైకమాండ్? ఎందుకు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పడానికి భయపడుతున్నావు? ఎందుకు తాడేపల్లి ప్యాలెస్ పేరు చెప్పడానికి భయపడుతున్నావు? మన ధర్మారెడ్డి హైకమాండ్ అని చెప్పాడు కదా, కరుణాకర్ రెడ్డి వచ్చి చెప్పాడు కదా, ఒక లడ్డు ఏంటి, ఒక పరకామణి ఏంటి, ఒక దర్శనాలు రకరకాల పాపాలు ఉన్నాయి, ఒకటి రెండు అడుగుతారు ఏంటని అడుగుతా చెప్తా ఉన్నారు వాళ్ళు. ఎన్ని వందల కోట్ల పరకామణిలో దోపిడీ జరుగుతుంటే నువ్వు భాగస్వాములు అయ్యావు, దాంట్లో సమాధానాలు ఉన్నాయా? ఒక ఎమ్మెల్సీ అడిగితే మా మీద ఒత్తిడి వచ్చింది చేసిందని మీరు నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా మీరు ఇచ్చిన సమాధానాల్లోనే ఈ వాస్తవాలన్నీ బయటపడ్డాయి. అయ్యే వెంకటేశ్వర స్వామి లీలలంటే అయ్యే, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి లీలలంటే ఇవే. మీరు చేసిన పాపాలన్నీ కూడా మొత్తం బట్టబయలు చేసి సుప్రీంకోర్టు డైరెక్షన్లోనే, సిబిఐ పర్యవేక్షణలోనే సిట్ అధికారులు ఇవన్నీ అడుగుతుంటే మళ్ళీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. అట్లాగే చెన్నైలో ఉన్న పాలక మండలి సభ్యుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు కట్టాడు, దానికి ఏం సమాధానం చెప్తావు? స్టాంప్ డ్యూటీ ఎవరు కట్టారు? జగన్మోహన్ రెడ్డి, ఈ సుబ్బారెడ్డి సమాధానం చెప్పాలి. ఇవన్నీ ఈ దొంగతనాల్లో జరిగిన కూడబెట్టిన ఆస్తులన్నీ ఎక్కడెక్కడ పెట్టారు, ఇవన్నీ కూడా నీతో సిట్టు కక్కిస్తుంది వైవి సుబ్బారెడ్డి. ఇవాళ చాలా క్లియర్గా నేను ఒకటే చెప్తున్నాను, ఈ దుర్మార్గం వెనక ఇంకో కుతంత్రం ఉంది. స్వామివారి దేవాలయంలో తిరుమలలో ఒక పథకం ప్రకారం, ప్రణాళిక ప్రకారం తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్లో స్వామివారి పవిత్రతను తగ్గించాలనే భావంగా బస్ టికెట్ల మీద అన్యమత ప్రచారం చేయించారు, కళ్ళు మూసుకున్నారు. ఎస్విబిసి భక్తి ఛానల్లో తప్పుడు పనులు చేశారు. ఈ అన్యమత ప్రచారం చేసి భక్తుడు ఎంతో ప్రేమతో భక్తితో తినే స్వామివారి అన్నదానం 2700 కోట్ల డబ్బులు ఉన్నాయి. దాని మీద వచ్చే డబ్బుతోనే బ్రహ్మాండమైన భోజనం ఇవాళ పెడుతున్నారు. ఆ రోజు నాసిరకం బియ్యం పెట్టి ఆ తినే అన్నంలో కూడా రాళ్ళు వచ్చాయని భక్తులు బాధపడ్డారు. భక్తులు కూరగాయలు కూడా ఎంతో భక్తితో, ప్రేమతో, అభిమానంతో పంపిస్తారు. వాటిని కూడా సరిగా సక్రమంగా ఉపయోగించకుండా స్వామివారి ప్రసాదంగా అక్కడ భక్తిగా తినే అన్నప్రసాదంలో కూడా పవిత్రతను దెబ్బతీయాలనే కుట్రకోణం కూడా సిట్టు విచారణ జరగాలి. ఎందుకంటే వీళ్ళ హిడెన్ ఎజెండా కూడా అక్కడ ఒక ప్రణాళిక ప్రకారం ఒక కుట్ర కోణంలో ఈ 5 సంవత్సరాలు కూడా నాస్తికవాదం ఉన్నవాడు, భక్తి భావం లేని వాళ్ళని చైర్మన్గా పెట్టారు. సుబ్బారెడ్డి 4 ఏళ్ళు సిబిఐ ఈడీ కేసులో ముద్దాయి, కేసు విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు. 2013 ఎక్కడ, 2025 ఎక్కడ, వాయిదాలకు కూడా వెళ్ళరు. మళ్ళీ ఇవాళ నేను తెల్ల కాగితాన్ని, నేను పెద్ద మనిషిని, ఈ ప్రబుద్ధుడు ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జి వైసీపీ పార్టీకి. జోగి రమేష్ liquor case Kanakadurgamma గుడికి వచ్చి ప్రమాణం చేస్తే చంద్రబాబు నాయుడు గారిని తిట్టిస్తాడు ఈ వైవి సుబ్బారెడ్డి, లోకేష్ బాబుని తిట్టిస్తాడు జోగి రమేష్తో. ఎందుకంటే మళ్ళీ టికెట్ ఇచ్చేది వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి చెప్పి. ఈ సన్నాసి వైవి సుబ్బారెడ్డి ఈ లిక్కర్ కుంభకోణంలో కూడా సిట్ విచారణలో వైవి సుబ్బారెడ్డి పాత్ర కూడా ఉంది. వైవి సుబ్బారెడ్డిని కూడా ఈ లిక్కర్ కేసు సిట్లో లాక్కొస్తే ఈ దొంగలంతా బట్టబయలు అవుతారు.
అంటే ప్రభుత్వాన్ని దెబ్బతీయాలని ఈ లిక్కర్ కుంభకోణంలో కూడా వైవి సుబ్బారెడ్డి కుట్రకోణం ఉంది. వైవి సుబ్బారెడ్డి ఫోన్ సీజ్ చేసి మొత్తం జోగి రమేష్, వైవి సుబ్బారెడ్డి లింకులు బయట పెడితే సిట్టు ఈ దుర్మార్గులు రెండోసారి తప్పుడు పనులు చేయకుండా ఉంటారు, శిక్ష అనుభవిస్తారు. వేల మంది ఈ నాసిరకం ఈ పాపాలన్నీ కూడా లిక్కర్ కేసు విచారణ చేసే సిట్టు కూడా వైవి సుబ్బారెడ్డిని లాక్కొస్తే ఈ దుర్మార్గుడి లీలలు కూడా బయటపడతాయి, వీడు చేసే లత్తుకోరు పనులు కూడా బయటపడతాయి. మీరా పెద్ద మనుషులు? నువ్వా వయసు గురించి మాట్లాడేది? నువ్వా స్వామివారి పవిత్రతను దెబ్బతీయటానికి దుర్మార్గంగా నువ్వు చేసిన కుట్రనాలన్నీ కూడా బయటికి రావాలని కూడా సిట్టు అధికారులకు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మొత్తం ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, స్వామివారి పవిత్రతను కాపాడటానికి, టీటీడీ పవిత్రతను కాపాడటానికి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన సంస్కరణలతో ఆ స్వామివారి పవిత్రతని ఇంకా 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 సామాన్య భక్తులకు అందాలని ఆ మహానుభావుడు తీసుకున్న చర్యలు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ప్రాణదానం కార్యక్రమాన్ని చేసి 36 క్లైమర్ మైళ్ళను పెట్టినా కూడా ఆ స్వామి దయతో ఆయన ఇవాళ ప్రజాసేవలో ముందుకెళ్తా ఉంటే, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, మీకు చంద్రబాబు నాయుడు గారి పేరెత్తే నైతికాలు అవుతుందా? ఏం చెప్తావా దీనికి సమాధానం? Summary remand report of accused number 16 Ajay Kumar Sugandhi. Subbareddy, చాలా క్లియర్గా ఈ సుగంధి రిమాండ్ రిపోర్ట్లో నీ పాపాలన్నీ బయటకు వచ్చాయి. మొత్తం నువ్వు చేసిన తప్పుడు పనులన్నీ బయటకు వచ్చాయి. ఏందా నువ్వు మాట్లాడేది? ఏందా నువ్వు శ్రీరంగనీతులు చెప్పేది? ఏందా నువ్వు కార్యక్రమాలు చేసేది? దీని సమాధానం చెప్పు. దీంట్లో నీ దగ్గర సమాధానం ఉందా? కాబట్టి ఈ దుర్మార్గులు బయట ఉంటే ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు ఇంకా ఇంకా చాలా చేస్తారు. ఇది 251 కోట్ల కల్తీ నెయ్యి దోపిడీతో పాటు పరకామణిలో వందల కోట్ల దోపిడీతో పాటు వీళ్ళ హిడెన్ ఎజెండా వైఎస్ జగన్మోహన్ రెడ్డిది, తాడేపల్లి ప్యాలెస్ది, వైవి సుబ్బారెడ్డిది, కరుణాకర్ రెడ్డి హిడెన్ ఎజెండా స్వామివారి పవిత్రతని తగ్గించాలనే భావంతో వీళ్ళు చేసిన పిచ్చి పనులకి, కుట్రా కుతంత్రపు రాజకీయాలకి స్వామివారు మెట్లు దిగొచ్చి 11 సీట్లకి వీళ్ళకి మట్టి కరిపించాడు. అయినప్పటికి కూడా వీళ్ళు మళ్ళీ కుట్రలో కుతంత్రాలతో కులాలను రెచ్చగొట్టి, మతాలను రెచ్చగొట్టి తప్పుడు ప్రచారాలు సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో చేసి ప్రజల్ని నమ్మించాలనే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, తాడేపల్లి ప్యాలెస్ ఇవన్నీ కూడా ఈ కుట్రలో కుతంత్రాలన్నీ కూడా చేస్తున్నారు. హిందువుల ఆరాధ్య దైవం కలియుగ వెంకటేశ్వర స్వామి కోట్లాది భక్తుల నమ్మకం, విశ్వాసం, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి ప్రసాదంలో మీరు చేసిన పాపం కానీ, అట్లాగే స్వామివారికి పవిత్రతతో ఇచ్చే భక్తులు ఇచ్చిన పరకామణిలో డబ్బుల్ని మీరు చేసిన దోపిడీ కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా బట్టబయలవుతున్నాయి, బట్టబయలు అయ్యాయి. తప్పకుండా సిట్టు ఇవన్నీ కూడా విచారణ చేసి ఈ దుర్మార్గులందరినీ కూడా కఠినంగా శిక్షించే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.